ఏదో గూఢచారి సినిమాలో అనుకుంటా ఒక డైలాగ్ సత్యదేవ్ ఉంటుంది, వేరెవర్ you go నిన్ను ఫాలో అవుతుంటుంది అని చెప్పేసి, దర్యాప్తు సంస్థ ఫాలో అవుతుంటుంది అని చెప్పేసి ఆ వీడియోలో అవి పెట్టేసి చేసినటువంటిది ఒకటి ఉంటుంది. లేకపోతే గోపీచంద్ సినిమాలో అనుకుంటా, గూఢచారి సినిమాల్లోనే. అట్లాగే మొసాద్ ప్రపంచంలో ఎక్కడున్నా వదిలిపెట్టదు, వెంటాడి వేటాడుతుంది. ఇజ్రాయెల్కి శత్రు అనేవాడిని వదిలిపెట్టదు. హనియే మొనబోయాడు, ఆ తర్వాత సైనికాధికారి పోయాడు, హిజ్బుల్లా వాడు పోయాడు. ఇప్పుడు లేటెస్ట్గా గాజాలో ఉన్నటువంటి హమాస్కి సంబంధించినటువంటి కీలక కమాండర్, సీనియర్ హమాస్ మెంబరు హత్యకు గురయ్యాడు. షిన్ బెట్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. ఎవరంటే senior Hamas member in a joint statement I D F and I S A said that Nael సల్ సఖీ, అతని పేరు Nael Saki, was neutralized in the Gaza Strip. July ఇరవై నాలుగునే జరిగింది ఇది. ఇప్పటిదాకా.